వైశాఖ పురాణము పదకొండవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. రతి దుఃఖము, దేవతల ఊరడింపు. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యాన్ని ఇలా వివరిస్తున్నాడు. మిథిలాధిపతియగు శృతకీర్తి శృతదేవుణ్ణి ముక్కంటి కంటి మంటకు ఎర అయినా ఆ మన్మధుడి జన్మ ఎటువంటిది? అతడు చేసిన కర్మ వలన అతడు ఇలాంటి దుఃఖాన్ని అనుభవించినచో వివరించండి అని కోరాడు. అప్పుడు శృతదేవుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కుమారస్వామి జన్మ కథ ఎంతో పవిత్రమైనది. విన్నంతనే చేసిన పాపాలన్నీ నశిస్తాయి, కీర్తిని పుత్రులను కలిగిస్తాయి, ధర్మ బుద్ధిని కలిగిస్తాయి, సర్వరోగాలను హరిస్తాయి. అలాంటి మహత్తరమైన కథను చెప్తున్నాను, సావధానముగా విను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. శివుని కంటిమంటకు మన్మధుడు దహింపబడుటను చూసి మన్మధుని భార్య అయిన రతి బూడిద పోగు అయిన భర్తను చూసి దుఃఖంతో మూర్ఛిల్లి పడిపోయింది. ముహూర్త కాలానికి తెప్పరిల్లి బహువిధాలుగా దుఃఖించింది. ఆమె దుఃఖాన్ని చూసేవారికి కూడా దుఃఖం కలిగింది. ఆమె తన భర్తతో సహగమనం చెయ్యాలని తలచింది. అందుకు తగిన ఏర్పాట్లను చేయడానికి తన భర్తకు మిత్రుడైన వసంతుణ్ణి తలచింది. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారం చితిని ఏర్పాటు చేయడానికి వసంతుడు అక్కడకు వచ్చాడు. మిత్రుని దుర్మరణానికి, మిత్రుని భార్య దురవస్థకు విచారిస్తున్న వసంతుడు రతీదేవిని ఊరడిస్తూ ఇలా పలికాడు. అమ్మా, నేను నీ పుత్రుడి వంటి వాడిని. పుత్రుడినగు నేనుండగా నీవు సహగమనం చేయడానికి వీలులేదు అని వసంతుడు బహువిధాలుగా చెప్పినా రతి సహగమనం చేయడానికే నిశ్చయించుకుంది. వసంతుడు ఆమె నిశ్చయాన్ని మరలింపలేకపోయాడు. ఆమె కోరినట్లు చితిని నదీ తీరాన ఏర్పాటు చేశాడు. ఆమె గంగా స్నానం చేసి సహగమనం చెయ్యవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలుచుకుంటూ చితి ఎక్కబోయింది. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. కళ్యాణి, పతిభక్తిమతి, అగ్ని ప్రవేశం చెయ్యకు. శివుడి వలన శ్రీకృష్ణావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు వల్ల నీ భర్తకు రెండు జన్మలు కలవు.
రెండవ జన్మలో శ్రీకృష్ణుడి వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడుగా జన్మిస్తాడు. నీవు బ్రహ్మ శాపమున శంబరాదురుని ఇంట ఉంటావు. అప్పుడు నీ భర్తయగు ప్రద్యుమ్నుడితో కలిసి శంబరాసురుని ఇంట ఉండగలడు. ఆ విధంగా నీకు భర్త సమాగమం కలుగుతుంది. అందువల్ల అగ్ని ప్రవేశం మానమని పలికింది ఆకాశవాణి. ఆకాశవాణి మాటలను పాటించి రతి అగ్ని ప్రవేశం మానింది. తర్వాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలు అక్కడకు వచ్చారు. తమ ప్రయోజనానికై శరీరాన్ని కోల్పోయిన మన్మధుని భార్యగు రతీదేవిని బహువిధాలుగా ఊరడించారు. ఆమెకు అనేక వరాలు ఇచ్చారు. శివుని కంటిమంటలో దహించబడి శరీరం లేనివాడై అనంగుడు అనే పేరును మన్మధుడు పొందుతాడు. నీకు మాత్రం యథాపూర్వంగా కనిపిస్తాడు అని ఆమెకు వారు వరాలిచ్చి ఊరడించి పెక్కు ధర్మాలను ఉపదేశించి ఇలా పలికారు. కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడు అనే మహారాజు. అప్పుడు నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషం పొందినను ఆ ధర్మాలను పాటించకపోవడం వల్ల నీకు ఇప్పుడీ స్థితి వచ్చింది. కాబట్టి వైశాఖ మాసమున గంగా స్నానం చేయుచు వైశాఖ వ్రతాన్ని ఆచరించు. పూర్వజన్మలో నీవు చేసిన దోషానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ప్రాతకాలమున గంగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువును అర్చించు. పూజ తర్వాత విష్ణు కథ శ్రవణం చెయ్యి. నీవు ఇలా చేస్తే నీ భర్త నీకు లభిస్తాడు అని రతికి అశూన్య శయన వ్రతాన్ని ఆచరించే విధానాన్ని చెప్పి దేవతలు వెళ్ళిపోయారు. రతీదేవి అతి కష్టంపై దుఃఖాన్ని మింగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తూ అశూన్య శయన వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రత ప్రభావం వల్ల ఆమెకు భర్తయగు మన్మధుడు కంటికి కనిపించాడు. ఆమెతో యథాపూర్వంగా సుఖిస్తూ ఉన్నాడు. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే మహారాజుగా ఉండేవాడు. అప్పుడు అతడు వైశాఖ వ్రతం చెయ్యలేదు, వైశాఖ దానాలను చెయ్యలేదు. అందుకే అతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరాన్ని పోగొట్టుకున్నాడు. విష్ణు పుత్రునికే వైశాఖ వ్రతం ఆచరించకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే మిగిలిన వారికి ఏం కలుగుతుందో ఏం చెప్పగలను? కాబట్టి ఇహలోక సుఖాలను ఆశించువారు అందరూ కూడా తప్పకుండా వైశాఖ వ్రతాన్ని ఆచరించాలి సుమా అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు తెలియచేశాడు. వైశాఖ పురాణము పదకొండవ అధ్యాయము సంపూర్ణం.